Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను చికెన్ 65 రెసిపీ అయితే చేస్తున్నాను. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ బర్త్డేనంట, వాళ్ళకి చేసి పెట్టమన్నారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి. చూడండి, నేనైతే చికెన్ 65 రెసిపీ అయితే చేస్తున్నాను. చికెన్ మంచిగా కడుక్కున్న, ఉప్పు వేసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా కడిగేసాను. 3 టైమ్స్ కడిగిన తర్వాత చికెన్లో మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి కదా. కారం అయితే 2 స్పూన్లు వేసుకున్నాను. ఉప్పు వచ్చేసి 1.5 స్పూన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను. నేను మిరియాలు ధనియాలు కలిపి ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్నాను. వేపుకొని మిరియాలు ధనియాల పౌడరు అది కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ ఒక 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. తర్వాత ఒక నిమ్మ చెక్క రసం, నిమ్మకాయ రసం కూడా పిండుకున్నాను. ఫుడ్ కలర్ అయితే నేను రెడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. మీ ఇష్టం అండి, ఆప్షనల్. నాకు కొంచెం బయట తిన్న పిల్లలు బయట తింటారు కదా, <clears throat> బయట వద్దనేసి ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. వాళ్ళకి బయట తిన్న ఫీలింగ్ రావాలంటే కొంచెం కలర్ఫుల్గా ఉండాలనేసి రెడ్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసిన. తర్వాత వచ్చేసి గరం మసాలా వేసిన. మిక్స్ చేసుకోవాలి. నేను పెరుగు వేయడం మర్చిపోయినా. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకొని మొత్తం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అనేసి ఒక 5 మెంబర్స్ ఉంటారు. వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసుకొని బయట తింటాము అనేసి అంటే వద్దు, నేనే ఇంట్లో ప్రిపేర్ చేసి ఇస్తానని చెప్తే సరే అని చెప్పి నాకు తీసుకొచ్చి ఇచ్చారు. నేనైతే ప్రిపేర్ చేసిన వాళ్ళ కోసము. వాళ్ళ బర్త్డే వచ్చేసి ఈరోజేనండి. ఈరోజు మండే రోజు బాబు బర్త్డే. చూడండి, ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి మంచిగా. మొత్తం అంతా కలిసేలాగా. పెరుగు కూడా ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది పెరుగు వేస్తే, టేస్ట్ బాగుంటుంది. పెరుగుకి బదులు ఎగ్ వేసుకుంటారు చాలామంది. ఎగ్ వైట్, ఎగ్ లోపల ఎల్లో ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేసుకుంటారు. నేనైతే ఎగ్ వేయను, నేను పెరుగే వేసుకుంటా ఎప్పుడైనా. ఇలా చూడండి, ముక్కకి ఎలా పట్టేసుకుంది మంచి మసాలా. ఒక 1 hour, half an hour, minimum 30 minutes అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ముక్కకు బాగా పడుతుంది, మంచిగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా మంచిగా ఉంటుంది.
మొత్తం క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నా, మొత్తం మ్యాగ్నేట్ చేసిన. దానిపైనుంచి వేసుకోవాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను కొత్తిమీర వేసుకున్న ఫ్లేవర్ కోసము, కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది. మొత్తం అలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. బయట తినొద్దని చెప్పేసి నేను పిల్లలకి బయట అలౌట్ చేయలేదు. మా బాబు కోసం వస్తే మా ఆంటీ మేము వెళ్తున్నాము బయట తినేసి వస్తామంటే వద్దు నాన్న నేను చేసిస్తానని చెప్పి నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. వాళ్ళు ఈవినింగ్ పార్టీ చేసుకుంటారు, కేక్ కూడా కట్ చేసుకుంటారంట. వీలుంటే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్ నేను. కంపల్సరీ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం మ్యాగ్నేట్ చేసి పెట్టాలి. ఇలా నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టుకున్నా, 30 మినిట్స్ అయితే పెట్టుకున్నా నేను. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి వేడి చేయాలి. వేడైనాక మనం ఇలా పీసెస్ కింద ఒక్కొక్క పీసెస్ కింద వేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి. చిన్న పిల్లలు కదా అండి, బయటకు వెళ్ళి తింటే వాళ్ళు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టింది చికెన్ తీసి ఫ్రై చేసి ఇస్తున్నారంటే న్యూస్ చూస్తున్నాం కదా, అసలు ఎంత ఘోరంగా ఉంది బయట ఫుడ్, మొత్తం చాలా ఘోరంగా ఉంది. అది ఇంకా పిల్లలు వెళ్తే ఇంకా ఘోరంగా చేసి పెడతారు. అందుకే వద్దు నేనే చేస్తాను ఇంట్లోనని చెప్పి నాకు వచ్చిన విధంగా అయితే నేను చేసి ఇచ్చాను పిల్లలకి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎండింగ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏందనేది. కంటిన్యూస్గా చూడండి ఫ్రెండ్స్ నా వీడియోస్. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక మళ్ళీ మనము టర్న్ చేసుకోవాలి. చూసారా ఇలా ఇంత కలర్ చేంజ్ అవుతుంది కదా మనకు, చాలా బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది రెసిపీ వచ్చేసి. ఫుడ్ కలర్ కూడా నేను వేయను, కాకపోతే పిల్లలు బయట తిన్న ఫీలింగ్ రావాలనేసి లైట్గా అయితే ఫుడ్ కలర్ వేసిన నేను. చూడండి ఇప్పుడైతే ఒక వాయి అయితే అయ్యింది, తీసుకుంటున్నాను. తీసి పక్కన హాట్ బాక్స్లో అయితే వేసుకుంటున్నాను.
బయట ఫుడ్ అస్సలు బాగుండట్లేదండి. చికెన్, మటన్ బిర్యానీలు కానీ ఏవైనా, మన ఏంటి కర్రీ సెంటర్ ఉంటుంది కదా, కర్రీ పాయింట్, అక్కడ కూడా అసలు ఏవి తెచ్చుకొని తినకండి. అన్హెల్దీ అయిపోయింది, చాలా ఘోరంగా ఉంది బయట ఫుడ్. ఏదైనా మ్యాక్సిమం ఇంట్లో ఉన్న వాటితోనే తెచ్చుకొని తినండి. అదే బయట కొనుక్కుంటే ఎంత అమౌంట్ అవుతుందో ఆ అమౌంట్లోనే, అదే డబ్బుతోనే మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేయండి. ఇప్పుడు సెకండ్ వాయి అయితే వేసుకుంటున్నాను. చాలా బాగా మ్యాగ్నెట్ అయింది. హాఫ్ అన్ అవర్ పెట్టినా కదా, చాలా మంచిగా పట్టేసుకుంది ముక్కలకి మసాలా మొత్తము. నేను ప్రతిదీ ఇదే కడాయిలో ఎందుకు ఫ్రై చేస్తానంటే, నాకు ఈ కడాయిలో అడుగు అనేది పట్టేసుకోదు. వేరే నాన్ స్టిక్ ప్యాన్ లేవు నా దగ్గర, ఇది ఒకటే ఉంది. వేరే ఉంది కానీ 2-3 ఉన్నాయి కానీ అది పట్టేసుకుంటుంది. ఇది కరెక్ట్గా ఉంది నా దగ్గర ఈ కడాయి. అందుకే ఈ ఒక్క కడాయిలోనే నేను ఎప్పుడు ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు కానీ బజ్జీలు చేసినప్పుడు కానీ ఈ చిన్న ప్యాన్లోనే ఈ కడాయిలోనే నేను ట్రై చేస్తాను. వేరే కడాయిలు 2-3 ఉన్నాయి కానీ అవి నాకు నచ్చవు. ఎందుకో నాకు ఇది ఎట్లా ఉన్నా వీడియోలో నాకు ఏ రకంగా కనిపించినా ఇందులోనే నేను ట్రై చేస్తాను. చూసే వాళ్ళకి ఎలా ఉన్నా పర్లేదు, నాకు కరెక్ట్గా రావాలి రెసిపీ అంటే నేను ఇందులోనే ట్రై చేస్తాను. చాలా బాగుంటుంది ఈ కడాయిలో, అస్సలు అంటుకోదు, ప్యాన్కి అతుక్కోపోదండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చూసాం కదా, చూస్తూ చూస్తుండగానే మన ఈ రెసిపీ అయితే సెకండ్ వాయి కూడా అయిపోయింది. దీన్ని కూడా మనము హాట్ బాక్స్లోకి అయితే తీసేసుకుందాము. ఎలా వచ్చింది ఏందనేది కంపల్సరీ కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నారు నా వీడియోస్ మీరు 30 మెంబర్స్ 36 మెంబర్స్ దాకా చూస్తున్నారు, కానీ లైక్ అయితే అస్సలు కొట్టట్లేదు. ప్లీజ్ దయచేసి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి కంపల్సరీ. 36 వ్యూస్, 110, 120, 25 దాకా వచ్చినాయి ఒక వీడియోకి. అస్సలు లైక్ మాత్రం 1-2 వచ్చింది. చూసినప్పుడు కనీసం ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. బాగా వ్యూస్ రావడం, ఎక్కువ ఎక్కువ వ్యూస్ వచ్చి ఎక్కువ ఫేమస్ అయిన వాళ్ళకే మీరు లైక్ చేస్తున్నారు. మా లాంటి వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్, దయచేసి మాకు కూడా సపోర్ట్ చేయండి, మా లాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి.
ఫైనల్గా ఇంకొక వాయి అయితే ఉండిపోయింది, ఇంకా అది కూడా కంప్లీట్ చేసేద్దాము. కొత్తగా స్టార్ట్ చేసి కొత్తగా వీడియోస్ చేస్తున్న వాళ్ళకి సపోర్ట్ చేయండి ప్లీజ్ దయచేసి. ఎక్కువ వ్యూస్ వచ్చి, ఎక్కువ లైక్స్ వచ్చి, ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి, ఎక్కువ ఫేమస్ అయిన వాళ్ళకి, అందరు కాకుండా మాలాంటి వాళ్ళకి కూడా కొంచెం సపోర్ట్ అనేది చేయండి దయచేసి. నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, పాపం వాళ్ళు ఎంతో కష్టపడి వీడియోస్ తీస్తున్నారు, వాళ్ళకి వ్యూస్ రావడం లేదు, లైక్స్ లేదు, ఏది లేదు. చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం కొట్టట్లేదు. మాలాంటి వాళ్ళకి కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కూడా పెట్టండి, చేస్తాను నేను. ఈ కుకింగ్ వీడియో కాకుండా మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కూడా చేస్తాను, పెట్టండి వీడియో, కామెంట్లో పెట్టండి. చూడండి, ఇప్పుడు ఈ రెసిపీ కూడా మనకు ఈ వాయి కూడా మనకు కంప్లీట్గా వచ్చింది. సో మనకు మొత్తం బ్రౌన్ కలర్ అయితే గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనము ఒక 2-3 మినిట్స్ ఆగి తీసేసుకుందాము. మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, మినిమం 10 మెంబర్స్ ఉంటారు వాళ్ళు. ఎవరు బర్త్డే అయినా ఏదైనా బాగా బయటికి వెళ్ళి తినడము, పార్టీ అని అదని ఇదని చేసుకుంటున్నారు. అందులో మా బాబుకి అలా తిని హెల్త్ మొత్తం పాడైపోయింది. 1 వీక్ జ్వరం వచ్చి పడుకున్నాడు. అలా అని చెప్పేసి బయటకైతే అలౌట్ చేయలేదు మేము. కావాలంటే ఇంట్లో చేసుకోండి కానీ బయట వద్దని చెప్పాను నేను. అందుకని ఈసారి ఇంట్లోనే ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు, ఇంట్లోనే చేస్తున్నాను. బర్త్డే కేక్ కటింగ్ కూడా నేను వీడియో తీసి పెడతాను, మీరు కామెంట్లో పెట్టండి. కామెంట్ చేస్తే కంపల్సరీ అయితే నేను పెడతాను. ఇది చూసారా, ఈ వాయి కూడా కంప్లీట్ అయింది. జ్యూసీ జ్యూసీగా మస్తు మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. చికెన్ అయితే చాలా బాగా కుదిరింది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి మనము పైన డెకరేషన్ లాగా కరివేపాకు, పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి బయట తిన్న ఫీలింగ్ రావాలనేసి నేను ఇలా ట్రై చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు రెస్టారెంట్ స్టైల్లో బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చేసే స్టైల్ నేను చేస్తున్నాను. చూడండి, ఆ రకంగా రావాలంటే వాళ్ళకి నచ్చాలి. వాళ్ళు ఏ రకంగా అయితే తింటారో మనం అలా చేసి పెట్టాలి. లుక్ చూడడానికైతే పర్ఫెక్ట్గా మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో రెస్టారెంట్లో ఉన్నట్టే ఉంది కదా ఫ్రెండ్స్. మీరు చెప్పండి కామెంట్లో ఎలా ఉందనేది. దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు లైక్ చేయకుండానే.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మన చికెన్ 65 అనేది కంప్లీట్గా అయిపోయింది. ఎలా ఉంది ఏందనేది మీరు కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you for watching. Bye bye.